నమస్కారం అండి. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు మీ అందరి ముందుకి రావడానికి కారణం ఏంటంటే, హైదరాబాద్కు చెందిన డాక్టర్ ప్రదీప్ గారు మన దగ్గర ఉన్నారు. వీరు సహజయోగ ధ్యానం ఎన్నాళ్ళ నుంచో సాధన చేస్తూ దాంతో జరిగే ఆనందాన్ని, ప్రపంచానికి కలిగే శాంతిని తెలియజేయడానికి మన ముందుకు రావడం జరిగింది. వారి నోటి ద్వారానే అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రదీప్ గారు.
నమస్కారం.
చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలవడం.
Thank you.
చాలా ఆనందం సార్. మీరు ఏం చేస్తుంటారు ఏంటన్నది?
By profession I'm doctor అండి.
ఓకే.
పాథాలజిస్ట్. ఇప్పుడు ప్రస్తుతం అపోలోలో పనిచేస్తున్నాను హైదరాబాద్లో. అండ్ నాకు కమ్యూనిటీ హెల్త్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కొంచెం.
Okay.
So I'm otherwise meditation practitioner.
Okay okay. అదే తెలిసిందండి మాకు. సహజయోగ మెడిటేషన్ గురించి మీరు మీ ద్వారా, మీ ట్రస్ట్ కావచ్చు, మీరు కావచ్చు, మీ ద్వారా నడుస్తుందని తెలిసింది మాకు. దాని గురించి వివరించగలరా? ఏంటంటే సహజయోగ మెడిటేషన్ అంటే?
సహజ యోగా మెడిటేషన్ అంటే ఈ మధ్యన మన చాలా companies, world wide international organizations కూడా మెడిటేషన్ మీద అటెన్షన్ పెట్టారు. And they are having lot of problems in their employees, like communication సరిగ్గా లేకపోవడము అండ్ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ బాగా ఉండకపోవడము, ప్రొడక్టివిటీ తక్కువ ఉండడము, స్ట్రెస్ ఎక్కువ ఉండడము. సో వాళ్ళు కూడా సైంటిఫిక్గా, ఒఫీషియల్గా ప్రమోట్ చేస్తున్నారు meditation, so that people will lose their stress, stress నుంచి రిలీఫ్ అవుతారని. అయితే ఈ క్రమంలో చాలా మెడిటేషన్ టైప్స్ ఉన్నాయి మార్కెట్లో.
అవును.
అండ్ మాలాంటి డాక్టర్స్కి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. We get introduce to all these things.
Okay.
So out of them, Sahaja Yoga is a unique kind of meditation that I have understood. Me also being a personal health research personnel, నేను Sahaja Yoga and its effects on people అనేది ఒకటి స్టడీ చేస్తున్నాను పర్సనల్గా.
okay. ఓకే అండి.
And I found it to be very superior to many other ways of meditation.
Okay.
First of all, it is free of cost. ఇది డబ్బులతో సంబంధం లేనిది.
అవునండి.
Because ఏదైనా చాలా అద్భుతమైనది ఉంటే, డివైన్ పాత్వే ఉంటే అది ప్రైస్లెస్. సో మనం దానికోసం డబ్బులు పే చేయలేము. ఆ పేరులోనే ఉంది సహజ అంటే. సహజ అంటే ఫ్రీగా, born within, without any effort, ఎఫర్ట్లెస్గా మన లోపల ఉన్నది.
ఓకే.
యోగా అంటేనేమో యూనియన్, అంటే మన లోపల ఉన్న ఎనర్జీ. సహజ యోగా అంటే To get connected with the divine energy for free and effortlessly.
Okay.
చాలా ఈజీగా, వెరీ కంఫర్టబుల్గా కూర్చొని చేసుకోగలిగిన meditation. Any age group can do it. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా వాళ్ళ కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చొని they can meditate.
Okay okay. చేయగలరా అండి? ఎవరైనా చేయగలరా మెడిటేషన్?
ఎవరైనా చేయగలరు. It's very easy. Pre requisites ఏమీ లేవు. ఒక్కటే ఒకటి ఏంటంటే మనం ఫ్రీ will, మన ఓన్ ఫ్రీ విల్తో చేయాలి, ప్యూర్ డిజైర్తో చేయాలి.
ఓకే.
ఈవెన్ మీరు 10 మినిట్స్ మెడిటేషన్ చేసినా మీకు రిజల్ట్స్ వస్తాయి ఎవ్రీ డే. బట్ మీరు సిన్సియర్గా చేయాలి ఆ 10 మినిట్స్.
మనం నమ్మకం అనేది ఉండాలంటారా? అలా ఏమన్నా ఉంటుందా?
అంటే నమ్మకం ఉంటే కూడా ఎక్కువ I will say sincerity.
Sincerity.
ఇప్పుడు because I'm a medical person also, I can say that ఇప్పుడు మనము ఏదైనా మనం అందులో ట్రూత్ ఉందా లేదా తెలుసుకోవాలంటే సిన్సియర్గా ఒక 6 మంత్స్ చేసి చూడాలి.
Okay. Okay.
మనం Just one డేలో you cannot come to conclusion.
Yes. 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 Correct అండి.
And things like meditations, they take time to show up, results రావడానికి. బట్ my personal life నుంచి ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ రిజల్ట్స్ అనేవి 100% ఉంటాయి, ప్రొవైడెడ్ మీరు సిన్సియర్గా 100% ఎఫర్ట్స్ చేస్తే.
Okay. Okay.
And for a short duration of time per day మనము గంటలు గంటల తరబడి కూడా చేయాల్సిన అవసరం లేదు. మార్నింగ్ ఒక 15 మినిట్స్, ఈవినింగ్ ఒక 15 మినిట్స్ మెడిటేషన్ చేసినా it is enough.
Okay. Okay. Suppose నేను చేయాలనుకున్నాను అనుకోండి, కొత్త వ్యక్తిని నేను మీ దగ్గరికి వస్తే ఏ విధంగా మీరు మాకుతో చేయిస్తారు? ఏమన్నా మిమ్మల్ని పర్మిషన్ అడగాల? అలా ఏమన్నా ఉంటుందా?
Sahajayoga meditation start చేయాలన్నా, మీరు దాన్ని ప్రాక్టీస్ చేయాలన్నా ఏ విధమైన పర్మిషన్స్ అక్కర్లేదండి. Actually it is meant for people.
Okay. Okay.
ఈ సమయంలో ఈ మెడిటేషన్ అందరికీ ఉపయోగపడాలని శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు 1970లో ఇది ఇండియాలో స్టార్ట్ చేసి వరల్డ్ వైడ్ ట్రావెల్ చేసి అందరికీ ఇచ్చారు సహజయోగ మెడిటేషన్ అనేది.
ఓకే.
అండ్ ఎవరైనా ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తి మీకు ఈ ప్రాసెస్ని బిగిన్ చేయడానికి హెల్ప్ చేయొచ్చు.
Okay.
And within span of 10 to 15 minutes ఆ మెడిటేషన్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఎవ్రీడే ఎలా మెడిటేషన్ చేయాలో కూడా మేము గైడ్ చేస్తాం.
Everyday.
Plus దేశం నలుమూలలో కూడా ఆల్మోస్ట్ మెనీ సిటీస్లో అండ్ ఇంటర్నేషనల్ కూడా 120 దేశాల్లో కూడా సహజయోగా ఉంది. అక్కడ సెంటర్స్ ఉన్నాయి ఫ్రీ ఆఫ్ కాస్ట్.
Okay.
వారానికి ఒక రోజు ఏదో ఒక సమయంలో 1 అవర్ వాళ్ళు ఫ్రీ సెషన్స్ నడుపుతారు. సో మనము రెగ్యులర్గా ఇంట్లో ఒక 15 మినిట్ మెడిటేషన్ చేసుకోవడం every day, at the same time ఈ వీక్లీ ప్రోగ్రామ్ వెళ్తే గ్రాడ్యువల్గా మనము అప్డేట్ అవుతాం. How to meditate, ఏమైనా ఇష్యూస్ ఉంటే we can get advice from experience people.
Okay. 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 యాక్చువల్‌గా ప్రస్తుతానికి కోవిడ్ వచ్చిన తర్వాత అందరూ వరల్డ్ అంతా కూడానండి చాలా అనారోగ్యానికి గురైందండి ఒక రకంగా చెప్పాలంటే.
Yes,
ఇలా ఈ మెడిటేషన్‌లో అలా ఆరోగ్యంగా అవ్వడానికి ఏమైనా అవకాశాలు ఉంటాయంటారా?
చాలా ఉన్నాయండి.
So again, I have a role to play ఇక్కడ, because I'm also medical practitioner. At the same time I'm doing meditation.
Okay okay.
My research, my personal way of looking at it also began like that. I try to see there are so many people with diseases. As a doctor, I want to give them wholesome experience, wholesome treatment. And I was looking for other things. There are so many doctors who do that, who are interested in patients. వాళ్ళు కంప్లీట్గా క్యూర్ అవ్వాలని ఆలోచిస్తారు. Then I've seen that Shri Mataji టైమ్స్లో కూడా and now also lot of people have got that cure while meditating, and some people didn't make much of it, అంటే అంతగా క్యూర్ కాలేదు. సో I studied why, వాళ్ళిద్దరూ ఎందుకు అట్లా డిఫరెన్స్ ఆఫ్ రిజల్ట్తో ఉన్నారని చూశాను.
ఓకే.
సో ఎవరైతే సిన్సియర్గా మెడిటేట్ చేసుకోవడానికి వచ్చారో, ఎవరైతే మెడిటేషన్ చేసుకున్నారో వాళ్ళు బై డిఫాల్ట్ ట్రీట్మెంట్ని పొందారు, అడిగినా అడగకపోయినా. సో జస్ట్ ట్రీట్మెంట్ పర్పస్ అని మనం మెడిటేషన్ చేయడానికి ఒక సెల్ఫిష్ యాటిట్యూడ్ వస్తే అది వర్క్ అవ్వదు.
Okay.
So core quality sincerity. మన లోపల ఆ 10 మినిట్ మెడిటేషన్ కూడా సిన్సియారిటీ అనేది ఒకటి ఉండాలి.
Okay.
When I sit for meditation, I'm only sitting for meditation. నా అటెన్షన్ 10 విషయాల మీద ఉండదు.
Okay okay.
So if I can do that, I'll get everything in life free of cost.
Okay okay. Sir, స్టార్టింగ్లో మనకి అంత రాదు కదండి సిన్సియారిటీ అన్నది, అది కూడా అది వస్తుందంటారా? మొదలు పెట్టిన తర్వాత మెల్లగా తెలుసుకుని వస్తాం దీంట్లోకి. చెయ్యాలనే ఉంటుంది అందరికీ, ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనే ఉంటుంది. కానీ ఇది సాధ్యపడద్దంటారా అలాగా?
మీరు భక్తిలో కూడా చూస్తే మనము ఇండియా నుంచి, we belong from India, Bharat మన దేశము. ఇక్కడ సనాతన టైమ్స్ నుంచి అన్ని మతాల వాళ్ళ లోపల కూడా పెద్ద పెద్ద సెయింట్స్ వచ్చారు, జన్మ ఎత్తారు.
ఓకే.
మొత్తం ప్రపంచంలో కూడా మన దేశంలో చాలా మంది జన్మ ఎత్తారు.
అవును.
కారణం ఏంటంటే మన భూమికి ఉన్న పవర్ అట్లాంటిది స్పిరిచువాలిటీ పరంగా. సో కానీ మనం చూస్తే ఈ సెయింట్స్ అందరికీ కూడా ఎప్పుడు కూడా ఫస్ట్ డేనో, వన్ డేనో, 6 మంత్స్లోనో ఈ పవర్ రాలేదు. పురాతన కాలంలో వాళ్ళు వేలాది సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకే మన కష్టాలన్నీ సాల్వ్ చేయడానికి శ్రీ మాతాజీ గారు ఈ సహజయోగాన్ని మనకి తీసుకొచ్చి ఇచ్చారు. అండ్ దీంట్లో ఉన్న అద్భుతం ఏంటంటే మీరు తక్కువ సమయంలోనే దాని మీద ఒక పట్టు సంపాదించవచ్చు. కాకపోతే ఒక చిన్న విత్తనం కూడా వృక్షం అవడానికి టైం తీసుకుంటుంది. ఈ సృష్టిలో ఏది కూడా ఫాస్ట్గా వచ్చిందని మీరు ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండదు, ప్లస్ మీరు నమ్మలేరు.
ఓకే.
సో ఆ క్వాలిటీ రావాలంటే అది గ్రాడ్యువల్లీ అవుతుంది. అందుకే it may take little time, but every day is a new day. Progress is 100%.
సో మీరు 6 మంత్స్ బ్యాక్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, దాంట్లో చాలా తేడా ఉంటుంది.
ఓకే. మన సాధన చేసి కొలది ఇది తెలుస్తుంది అంటారా?
అంటే Sadhana is also big word.
అంటే ఎవ్రీడే మెడిటేషన్ చేసే కొలది. Okay.
సాధన అంటే అందరూ అవర్స్ టుగెదర్ ఉండాలేమో, డీప్గా మునిగిపోవాలేమో అలా అనుకుంటారు.
ఓకే. ఆహా!
మన ఎవ్రీడే లైఫ్లో జరిగే things, like I'm a married man, I'm a doctor by profession, I live in the society, I live in the same political and other circumstances.
Okay.
Living in this society, ఎక్కడో హిమాలయస్ పోకుండా living in this society, doing my regular things in life, meditating with high quality for 15 minutes also, I can achieve this results.
Yes. Okay.
This is the beauty about this.
Okay.
సాధన అంటే మనం చాలా మంది ఏన్షియంట్ నుంచి తీసుకొని మేబీ దీంట్లో మనం మునిగి తేలాలేమో అని ఒక అనుమానంతో ఉంటారు.
Yes. అవునండి. అవును. అవును.
You don't have to be sadhus and sanyasas.
హుహు.
ఏదో మొత్తం ఫ్యామిలీని వదలాల్సిన అవసరం కూడా లేదు.
హుహు.
మీ రొటీన్ ప్రపంచ విధులు అన్ని చేసుకుంటూ మీరు సహజయోగా చేయొచ్చు అండ్ రిజల్ట్స్ పొందొచ్చు.
చేసుకోవచ్చు. ఓకే.
ఒక side effect, or I will say an advantage is, me sincere meditation will give you a disease free state.
Okay.
అది కొందరికి 1 ఇయర్లో రావచ్చు, కొందరికి 5 ఇయర్స్లో రావచ్చు, కొందరికి 10 ఇయర్స్లో రావచ్చు. It all depends on their sincerity, how deeply they are doing it, how properly they are doing it, and what is their attitude towards the meditation.
Okay. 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 Sir, ప్రస్తుతానికి ఎలా ఉందంటే ప్రపంచం మనిషిని మనిషి రకరకాల మాటలతో కావచ్చు, చేతలతో కావచ్చు, రాగద్వేషాలతోటి బ్రతికుండగానే ఒక చంపుకు తింటున్నట్టుగా నడుస్తదట ప్రపంచం. అంటే అలాంటి లక్షణాలు కూడా ఏమైనా మనలో మార్పులు ఏమైనా వస్తాయంటారా దీంట్లో? అంటే కోపతాపాలు తగ్గే ఛాన్స్ ఉందా అన్నట్టు.
మీరు ఏ విధమైన పురాణాలు, వేదాలు ఎందులోకి వెళ్ళినా, ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత, ఒక గురు గ్రంథ్ సాహెబ్, మీరు ఏ రిలీజన్ బుక్ తీసుకున్నా, హోలీ బుక్ తీసుకున్నా, అందులో మెన్షన్ చేసింది ఒకటి ఉంటుంది కామన్గా, అదే ప్యూరిటీ.
ఓకే.
ఆ ప్యూరిటీ తోటి మీరు చేస్తేనే మీకు డివైన్ రిజల్ట్స్ ఇస్తుంది. మీరు రిలీజన్తో ఇది సంబంధం ఉండదు. ఒక హ్యూమన్ బీయింగ్గా మనం పుట్టాక, మనం ఎడ్యుకేటెడ్ అయినా, ఎడ్యుకేటెడ్ కాకపోయినా, చదువుకున్నా చదువుకోకపోయినా కానీ మనకు ఒక కోర్ క్వాలిటీ అనేది వస్తుంది, ఒక అంతరాత్మ. అది మనకి కరెక్ట్ ఏది, రాంగ్ ఏదని చెప్తా ఉంటుంది. మనకు తెలుసు ఎన్ని తప్పులు చేస్తున్నాం అనేది మనకు తెలుసు, తెలియక చేయట్లేదు.
అవునండి. అవునండి. అవును.
సో తెలిసినప్పుడు అది చేయకుండా లైఫ్లో ముందుకెళ్ళడం అనేది ఇంపార్టెంట్. సో సహజయోగ ద్వారా ఒక గ్రేట్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు మన ఓన్ సెల్ఫ్, మన స్వయంగా మన లోపల మనకేం తప్పులు ఉన్నాయో తెలుసుకోవచ్చు.
ఓకే.
సో ఈ మొత్తం ప్రపంచంలో కూడా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి చేంజెస్ చేసుకోమని చెప్పినా, పోనీ ఫర్ ఎగ్జాంపుల్ అహంకారం ఉందని చెప్పినా అవతల వ్యక్తి తీసుకునే పరిస్థితుల్లో లేము.
అవునండి.
మన పరిస్థితులు అలా ఉన్నాయి. Because ఆఫ్ ఈవెన్ పేరెంట్స్ పిల్లలకు కూడా చెప్తే, లేకపోతే టీచర్ స్టూడెంట్స్ చెప్పినా, పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు చిన్న పొజిషన్లో చెప్పినా ఇది వినేటట్టు లేదు ఈ కాలంలో.
అవునండి. అవును.
ఇది ఘోర కలియుగం, ఈ సమయమే అట్లాంటిది. సో ఇంత కఠినమైన సమయంలో శ్రీ మాతాజీ గారు సహజయోగం అని ఇచ్చారు కదా. ఇందులో మనకి ఏమవుతుందంటే మన ఫింగర్ టిప్స్, మన చేతుల పైన, మన పామ్స్ పైన ఇక్కడ మన శరీరంలో ఉన్న స్థితి తెలుసుకోవచ్చు.
ఓకే.
మన స్పిరిచువల్ స్థితిని, మన శరీరంలో ఉన్న ప్రాబ్లమ్స్, రోగాలను కూడా తెలుసుకోవచ్చు.
ఓకే.
సో గ్రాడ్యువల్గా మెడిటేషన్ చేసే కొద్దీ దీని సెన్సిటివిటీ పెరిగి మీకు క్లియర్గా అర్థం అవడం తెలుస్తుంది.
ఓకే.
వన్స్ ఇది స్టార్ట్ అయ్యాక మీరు you can't be in denial. నాకు ఇది ఉంది లేదు అని మీకు డినై చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉందా లేదా మీకు తెలిసిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే మీకు తెలుస్తుందో అది స్టెప్ 1. నెక్స్ట్ ఏంటంటే ఆ ప్రాబ్లమ్ని రాకుండా ఉండడానికి ఏం చేయాలి, కొన్ని విధమైన బిహేవియర్స్ ఉన్నాయి, ఇది చేస్తే ఆ ప్రాబ్లం ఉంది అని థియరీ ఉంది మన దగ్గర. సో మీరు ఆ బిహేవియర్స్ స్టాప్ చేయాలి, అప్పుడే ఆ ప్రాబ్లమ్స్ స్టాప్ అవుతాయి మన ఫింగర్స్ పైన.
ఓకే.
సో శ్రీ మాతాజీ మనకి ఇట్లా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి ఒక అవకాశం ఇచ్చారు. సో ఈ అద్భుతమైన అవకాశంతో హ్యూమన్ నేచర్ ఆటోమేటిక్గా సిన్సియర్గా మారే చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓకే. వెరీ గుడ్. చాలా బాగుంది. అంటే మీరు మాట్లాడేటప్పుడు డివైన్ గురించి మాట్లాడడం జరిగింది. అంటే శ్రీ మాతాజీ గారు డివైన్ నేనంటారా, అంటే దేవుడనే అంటారా అన్నట్టు?
అంటే మనకి ఒక గొప్ప అనుభూతిని ఇవ్వగలిగే వ్యక్తి ఎవరైనా కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మీరైనా కానివ్వండి, మీరు నాకు ఒక ఫేవర్ చేశారంటే మీరు నాకు దేవుడితో సమానం.
ఎస్.
సో అతిథి దేవోభవ అన్నారు మన ఇండియాలో. అంటే అతిథులు వస్తే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా మనకి దేవుడితో సమానం.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఇంత కష్టతరమైన సమయంలో మనందరికీ complete protection and cures plus మానసిక శాంతిని, చాలా గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ని ఇవ్వగలిగిన శ్రీ మాతాజీ ఎంతటి రెస్పెక్ట్ని ఆటోమేటిక్గా సంపాదించారో మీరు ఆలోచించాలి.
కరెక్ట్. చాలా బాగుంది.
బై డిఫాల్ట్ శ్రీ మాతాజీ గారు ఎప్పుడు కూడా నాకు ఇలాంటి రెస్పెక్ట్ ఇవ్వండి అని అడగలేదు.
అండ్ గొప్పవారు ఎవరైనా అంతే, they don't do it for something that they want to gain, they do it for others. వాళ్ళకి నిజంగా బెనిఫిట్ అవ్వాలని చేస్తారు. సో శ్రీ మాతాజీ గారు అలాంటి వ్యక్తి. సో చాలా మంది తనను గురువు అని పిలుస్తారు, దైవం అని పిలుచుకుంటారు, ఎలాగైనా పిలుచుకుంటారు. డీప్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు దైవంతో తలుసుకుంటారు. సో మీరు మదర్ శ్రీ మాతాజీని మనము ప్రేమతో మదర్ అని కూడా పిలుస్తాము.
ఓకే.
సో అంత ప్రేమ ప్రొటెక్షన్ ఇచ్చిన శ్రీ మాతాజీని మీరు ఎలాగైనా పిలుచుకోవచ్చు. టు బిగిన్ విత్ మీరు గురువు అని కూడా అనుకోవచ్చు.
బాగా చెప్పారు. అవును.
As you progress in Sahaja Yoga, మీకు దివ్యమైన అనుభూతులు అయ్యి మీ లైఫ్ చేంజ్ అవుతే అప్పుడు it's left to you what you want to call her.
Correct.
But she is not after that.
Okay.
She is after the human transformation, relieving all of us of all our problems and diseases by default.
చూశారు కదా, మన డాక్టర్ పృథ్వీ గారు చెప్పిన చాలా మంచి విషయాలు. మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ విన్నపం ఏంటంటే, ఈ యొక్క సహజయోగ ధ్యానాన్ని మీరు కూడా చేసుకుని మీరు ఆనందంగా ఉండాలని, ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. Thank you so much. మాకు ఇంత సమయాన్ని ఇచ్చిన పృథ్వీ గారికి మరొకసారి thanks చెప్తూ మీకు కూడా thank you. తప్పనిసరిగా ఒక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. దయచేసి ఈ యొక్క ఆత్మీయ గోదావరి ఛానల్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ సజెషన్స్ కూడా ఏమైనా ఉంటే కామెంట్స్ ఉంటే చెప్పండి. Thank you. నమస్కారం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.